సచివాలయంలో cabinet sub committee సమావేశమైంది. మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన భేటీ అయింది. సమావేశానికి మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. మూడు వందల పదిహేడు జీవో ఉద్యోగాల సమస్యలపై చర్చిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, సచివాలయంలోని ఛాంబర్లో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ నాయకులతోటి ఆ మంత్రి దామోదర్ రాజనరసింహ సమావేశం కావడం జరిగింది. ఇందుకు ప్రధానంగా cabinet sub committee మూడు వందల పదిహేడు జీవోకి సంబంధించినటువంటి అంశం పైన చర్చించేందుకు ఆయన సమావేశమయ్యారు. ఇప్పటికే కొన్ని డిపార్ట్మెంట్లలో బదిలీలకు సంబంధించిన అంశం చాలా ఫిర్యాదులు తలెత్తుతా ఉన్నాయి. గతంలో మూడు వందల పదిహేడు జీవో ద్వారా ఎంతో మంది ప్రధానంగా టీచర్లకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఇతర శాఖల వారీగా జోనల్ విధానాన్ని అమలు చేయాల్సినటువంటి స్థానంలో జోనల్ విధానం చేయకుండా కేవలం స్టేట్ క్యాడర్ ని ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఒక్కొక్కరు జిల్లాలు పాత జోనల్ విధానానికి సంబంధం లేకుండా సుదూర ప్రాంతాలకు బదిలీ చేయబడింది. అదేవిధంగా స్పౌస్ కేసులు కావచ్చు, ఇతర ప్రత్యేకమైన కేసులు ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి ఎగ్జామ్స్ ఇవ్వాల్సిన కేసులు ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వకుండా చాలా ఇబ్బందులు గురి చేశారని చెప్పేసి గతంలో ఆరోపణలు వచ్చాయి. సో దీంతో విద్యా ఉద్యోగ సంఘాల రిప్రజెంటేషన్ మేరకు ఏర్పాటు చేసినటువంటి cabinet sub committee కొద్దిసేపటి క్రితం సచివాలయంలో సమావేశమైంది. ఈ సమావేశంలో మూడు వందల పదిహేడు జీవో ద్వారా తలెత్తినటువంటి ఇబ్బందులు, ఇక రానున్నటువంటి రోజుల్లో బదిలీలపై ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి విధానంపై కూడా చర్చించేందుకు ఈ cabinet sub committee సమావేశమైనట్టుగా తెలుస్తా ఉంది. సో దీంట్లో విధి విధానాలు మార్పులు చేసి స్పౌస్ కేసులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, అదేవిధంగా అంగవైకల్యం చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులకు సంబంధించినటువంటి ఉద్యోగులు కావచ్చు, లేదంటే జోనల్ సిస్టానికి సంబంధించిన అగెనెస్ట్ గా ట్రాన్స్ఫర్ అయినటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ మరొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ జోనల్ అంటే పాత జిల్లా పోస్టులకు సంబంధించి కూడా జోనల్ విధానాన్ని అమలు చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా మరొకసారి అవకాశం ఇచ్చి ఆయా సంబంధిత జిల్లాలకు బదిలీ చేసే విధంగా ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు ఇప్పటికే కోరాయి. కాబట్టి దీనికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేయాలి, ఉన్నటువంటి డైరెక్షన్స్ ఏంటి, వాటిని ఏ రకంగా మార్పులు చేయాలన్న అంశం పైన సలహాలు సూచనలు తీసుకోవడం జరుగుతుంది. దీనికంటే ముందు ఉద్యోగ సంఘాల నాయకులతో ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డితో కూడా ఉద్యోగ సంఘాలు సమావేశమయ్యాయి. ఆ సమావేశం అయిన తర్వాత అక్కడ వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని అది ముఖ్యమంత్రికి చేరవేసేందుకు ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకో అంటే సలహాలు తీసుకోవడానికి పనికొస్తుందని చెప్పేసి, అదేవిధంగా అదే అంశాల మీద ఇటు కేబినెట్ సబ్ కమిటీలోనూ చర్చ జరుగుతా ఉంది. సో రెండు అంశాలను క్రోడీకరించి చివరిగా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది Varalakshmi.
Right right Raju, thank you.